అని అడిగిన ఇలా నీకు అర్థం కాదేవు సార్ దీంట్లో మా ఊర్లే వెంకటయ్య ఉండే ఆయన ఊర్లే ఏతల వెంకటయ్య కూడా అందరూ ఆయన కథ ఉంది ఇంట్లో ఏం కథ అని అడిగిన ఏ లేదయ్యా పొద్దున్నే ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చింది ఆయన భార్య సర్పంచ్ కాళ్ళకి వచ్చి కంప్లైంట్ చేసింది మా వెంకటయ్య నన్ను కొట్టిండు జనం పిలిపించి మాట్లాడమని చెప్తే ఆయన పిలిపించిండ్రు పెద్ద మనిషి ఎందుకు ఏం సంగతి అడిగితే నేను మా అమ్మగారింటికి నువ్వు పాలు వేద్దామని అన్నాడు నువ్వు పోస్తా అన్నా నువ్వు పాలు వేస్తే ఊకు అన్నాడు నేను పోసి అంటే నన్ను కొట్టేండి అవును పాలక్కడి నీకు బరే లేదా పాలెక్కడి అని చెప్పి ఆయన పెద్ద మనిషి అడిగింది అధ్యక్ష అడిగితే నాకు నాలుగు బరువులు ఉన్నాయి అన్నాడు అధ్యక్ష ఈ నాలుగు బర్లు ఎక్కడ దానికి ఒకటి కూడా లేకపో మా ఊరందరం చూస్తుంది మేము యాభై మంది ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో బర్రెలేదా ఎక్కడ అంటే అధ్యక్ష పోయిన బరే దొరికితే సచ్చింది బతికితే పోయింది దొరికితే మా అత్తగారు ఒకటి ఎడితే నేను ఒకటి ఉంటే నాకు నాలుగు బర్లు ఉంటే నాకేందులో నాలుగు బర్లు అన్నాడు ఇది కూడా ఎక్కడే ఉంది అధ్యక్ష ఈ గవర్నర్ గారి ప్రసంగము అంతకు మించి ఒక అక్షరం తేడా లేదు ఎక్కడ ఇచ్చిన అధ్యక్ష రైతులకు రుణమాఫీ చేసినారు రైతు భరోసా ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా ఈడీఎస్ కార్మికులకు ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా కార్మి ఆటో కార్మికు సభలకు ఇచ్చినారు ఇరవై ఐదు వందల రూపాయలు మా మహాలక్ష్మి అక్క జల్లకి ఇచ్చినారు రైతులకు బోనస్ ఇచ్చినారు పోం బంగారం ఇచ్చినారు ఏది ఇచ్చిన అధ్యక్ష నా విద్యార్థులు చోడర్లకు స్కూటీలు ఇచ్చినారు అధ్యక్ష రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి